నాలుగు నెలల నుంచి రెంట్ కట్టకుండా తేరగా ఉండటానికి ఇదేమైనా సత్రం అనుకుంటున్నావా? కష్టాల్లో ఉన్నావని ఊరుకుంటున్నా. రెండు రోజుల్లో రెంట్ కట్టకపోతే ఇల్లు ఖాళీ చేసి రోడ్డు మీద ఉంటావు, చూసుకో.
ఏమండి ఏమండి అమ్మా, లక్ష్మి గారంటే మీరేనా?
ఉమ్.
మీకు జగనన్న నవరత్నాల్లో భాగంగా సొంత ఇల్లు వచ్చిందమ్మా. ఇదిగోండి మీ ఇల్లు పట్టా.
ఏ పేదవాడు కూడా ఎప్పుడూ కూడా వివక్షకు లోనయ్యే పరిస్థితులు రాకూడదు. ఇదే నా కల, ఇదే నా లక్ష్యం.
వదినా, వదినా, మా ఇంటి గృహప్రవేశం వదినా. నువ్వు అన్నయ్య తప్పకుండా రావాలి.
సొంతిల్లా?
ఉమ్, అవును వదినా, మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి సొంతింటి కల కలగానే మిగిలిపోతుందేమో అనుకున్నాను. కానీ జగన్ ప్రభుత్వం ఆ కలని నిజం చేసింది వదినా.
నిజమా?
నిజమదినా. మన నియోజకవర్గంలోని సీతానగరం, కోరుకొండ, రాజానగరం మండలాల్లో ఇరవై వేల మందికి పైగా అర్హతున్న అందరికీ ఇళ్ల పట్టాలిప్పించారు మన ఎమ్మెల్యే జక్కంపూడి రాజాబాబు గారు. ఆ కుటుంబం అలాగే ఉండాలి. ఈ ప్రభుత్వం మళ్ళీ రావాలి. నవరత్నాలతో వరం ఇచ్చిన ఆయనకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం వదినా? ఒక్క ఓటేయడం తప్ప. మళ్ళీ మన రాజాబాబునే ఎమ్మెల్యేగా గెలిపించుకుందాం.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
ఈవీఎం బ్యాలెట్లో ఒకటవ నెంబర్పై నొక్కి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మన జక్కంపూడి రాజాను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.